నేను పెడతా. పెట్టు, కింద పెట్టు. ఒకసారి లేపు చెప్తా, ఒకసారి.
హలో! ఈరోజు మన వీడియో ఏంటంటే Mahi poola Jada వేయించుకుంటుంది వాళ్ళ ammamma దగ్గర. అసలు ఇది ఎట్లా స్టార్ట్ అయిందంటే ఒక దగ్గర దగ్గరగా ఒక 2 డేస్ నుంచి ammamma మనవరాలు ఇద్దరు డిస్కషన్ అనమాట. నేను నీకు poola Jada వేస్తాను, నువ్వు వేయించుకుంటావా లేదా అని చెప్పి. దానికేమో కొన్ని వీడియోస్ అవి చూపించింది, నీకు ఇట్లా poola Jada వేస్తా అట్లా అని చెప్పి. ఇంకా అసలు ఇంకప్పటి నుంచి Mahi బలంగా ఫిక్స్ అయిపోయింది, ఎప్పుడెప్పుడు వేస్తావా వేయించుకోవాలని చెప్పనని. ఫస్ట్ కొంచెం తలకు అది ఆయిల్ అది అప్లై చేసి చిన్న పోనీటెల్లా వేసి, మా దగ్గర ఇంకా సవరం కానీ అవన్నీ ఏం లేవు, జస్ట్ క్లాత్, ఒక బ్లాక్ కలర్ క్లాత్ ఒక 3 లైన్స్ అట్లా తీసుకొని ఏం చేసిందంటే ఆ పోనీటెల్లా వేసింది కదా, దానికి ఏంటంటే ముడి కట్టేసింది అనమాట. 2-3 పిన్స్ పెట్టింది అట్లా. ఎక్కువ పిన్స్ పెట్టినా కూడా Mahi చిన్నది కాబట్టి అంత తట్టుకోలేదు, దానికి కొంచెం అనీజీగా అనిపిస్తుంది అది గుచ్చుకున్నట్టు అట్లా. ఇంకేంటంటే ఆ తీసుకున్న రిబ్బన్ ఏంటంటే ఇట్లా మన జడ కనుక ఎట్లా వేస్తారో అట్లే వేసి లాస్ట్లో రబ్బర్ బ్యాండ్ పెట్టేసింది. ఇంక ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది అసలైన గొడవ. నా లిప్స్టిక్ తీసుకుంది. అసలు నాకు ఎంత ఫేవరెట్ లిప్స్టిక్ తెలుసా, అది మొత్తం పాడు చేసేసింది. కూర్చోబెట్టి ఏదైనా పనులు చేయాలంటే Mahi అడిగిందల్లా మనం చక్కగా విని హ్యాపీగా నవ్వుతా ఇవ్వాలి, ఏడుస్తే అసలుకి ఇవ్వకూడదు. ఇచ్చామంటే మనం అయిపోయామే, ఏం చెప్పినా కూడా సైలెంట్గా మనం కూడా వినాలి, లేకపోతే అస్సలు కొంచెం కూడా మనకు సపోర్ట్ చేయదు. ఇంక ఇక్కడ చూసారు కదా, ఒక సైడ్ ఏమన్నా కొంచెం నిద్ర వస్తున్నట్టే యాక్షన్, అంతే నిద్ర ఏం రావట్లే ఇక్కడ. ఎందుకంటే ఇట్లా లిప్స్టిక్స్, అమ్మ పౌడర్స్ ఇట్లాంటివి ఏమన్నా పాడు చేసేటప్పుడు ఇంకా అసలు నిద్ర కాదు కదా, ఏం ఉండదు, ఎంత ఇంట్రెస్ట్గా చేస్తుందో. నేను స్టార్టింగ్ నుంచి అనుకుంటున్నా ఈ poola Jada అసలు ముందు ఏం అసలు ఒక్క నిమిషమన్నా ఉండనిస్తుందా, లేకపోతే చిరాకు పడుతుందా, తీసేస్తుందేమో అని చెప్పి అనుకున్నా. అమ్మో ఎంత ఓపికగా ఉంచుకుందంటే లాస్ట్ వరకు కూడా. నేను అసలు ఇది చేయడం ఎంత కష్టమో అని చెప్పని అనుకున్నా. ఫస్ట్ కొన్ని ఫ్లవర్స్ తీసుకొని అట్లా కొప్పులాగా ఇట్లా రౌండ్గా అక్కడ పైన అమ్మ పెట్టింది చూసారు, ఇక్కడ వీడియోలో మీకు కనిపిస్తుంది కదా, అట్లా కొన్ని పెట్టేసేసి మిగతా ఫ్లవర్స్ అన్నీ ఏంటంటే కొంచెం పిన్స్ అది పెట్టేసేసి అట్లా బాగా కట్ చేసి దాన్ని చుట్టేస్తా వచ్చిందనమాట. చాలా ఈజీ, మీ పిల్లలు కూడా ఇట్లా ట్రై చేయండి ఎప్పుడన్నా. అంటే బయట మనకి పూల జడలు ఉంటాయి కదా, అది వెయిట్ ఎక్కువ ఉంటుంది, పిల్లలు మోయలేరు. కొంచెం ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు ఇట్లా ట్రై చేసి తర్వాత దానికి వెళ్ళడం బెస్ట్ అంట నేను. ఎందుకంటే ఫస్ట్ అది పెడితే వాళ్ళకి అసలు తల అటు ఇటు తిరగదు కదా, అసలుకి భలే ఇదిగా ఫీల్ అవుతారేమో అనిపించింది నాకైతే. ఇది కొంచెం బెస్ట్ అనిపించింది, ఎందుకంటే కొన్ని ఫ్లవర్స్తోనే మంచిగా ఇట్లా చేసేయచ్చు కదా. ఇంకా మేము రోజ్ ఫ్లవర్స్ కానీ ఇంకా అవన్నీ ఏం తెప్పించలే, ఏదో అనుకోకుండా ఏదో ప్లాన్గా ఏం కాదు, అనుకోకుండా చేస్తున్నా ఉన్నాం కాబట్టి ఇంకా మిగతా ఫ్లవర్స్ ఏం తెప్పించలా. తనీష్ అప్పుడు మేకప్ చేయడానికి వచ్చారు కదా, తను ఏంటంటే కొన్ని ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కొన్ని పెట్టారనమాట నాకు. ఇంకా అవి ఉన్నాయి, అవి ఉంటే సర్లే ఇక్కడ అది వేసుకున్న డ్రెస్ కూడా పింక్ కదా అని చెప్పనని ఏవో అక్కడక్కడ ఆ ఫ్లవర్స్ పెట్టిందనమాట అమ్మ. అసలు చూసారు ఎంత మంచిగా ఉందో కదా, poola Jada బయట అమ్ముతూ ఉంటారు కదా, దానికన్నా కూడా ఇది భలే అనిపించింది నాకు. ఏదైనా కానీ అది అదే ఇది ఇదే, ఎంత బాగుంది. మన మేడం మాత్రం తర్వాత అసలు అద్దంలో చూసుకుని ఎంత మురిసిపోయిందో.
ఇప్పుడు అసలైన విషయము, ఇప్పుడు ఆ లిప్స్టిక్ తీసేయమని చెప్పి ఎంతసేపు బతిలాడామంటే లిటరల్లీ చెప్పాలంటే ఇంట్లో ప్రతి ఒక్కళ్ళం ఒక అరగంట అరగంట బతిలాడాము. ఆఖరికి వాళ్ళ నాన్న కూడా వచ్చి చెప్పాడు, అసలు తీసే ప్రసక్తే లేదంటుంది. ఇంకా ఎక్కువ మాట్లాడితే నేను మొహానికైనా పూసుకుంటానని చెప్పని అనేటట్టుంది. ఇంకా అందుకని చెప్పి కొంతసేపు అలా వదిలేసాం, సైలెంట్గా ఉంటుందని. చూసారా చేతులకు కూడా ఆఖరికి వదిలిపెట్టలేదు. ఇంకా దాని పనిలో అది ఉంటే మా పనిలో మేమున్నాము. ఇంకా నా దగ్గర ఒక జ్యువెలరీ సెట్ ఉందనమాట. ఇంకా అది ఆ డ్రెస్ మీదకి ఏదో అసలు ఎంత మంచిగా సెట్ అయింది. ఇంకా వాళ్ళ నాన్న చెప్తున్నాడు, ఇంకా అది క్లీన్ చేసేసే నాన్న అని చెప్పాను. దాని చేతికి టిష్యూలు ఇచ్చి ఎంత గందరగోళం చేసామంటే మేము ఇంకంత చేసాము. ఇక్కడ మా వాళ్ళు అయితే షార్ట్స్ మీద చూపిస్తున్నా, ఇంకేం చేయాలి, ఇంక వాళ్ళు వెళ్ళి డ్రెస్సులు మార్చుకొని వచ్చి మన వీడియో కోసం అంత సపోర్ట్ చేసే బ్యాచ్ కాదు మన వాళ్ళు. ఇంకా అది కాక లాస్ట్లో ఏమైనా ఫొటోస్ దిగుదురు కానీ కొంచెం మంచిగా రెడీ అవ్వండి అంటే మనం చేసేది ఏ 2:30 ఆ టైం అయింది ఇక్కడ. ఇంక అందుకని ఎట్లా పడితే అట్లా రికార్డ్ చేసాము. ఇంతకీ మహి చూసారా రెడీ అయిన తర్వాత ఎంత మంచిగా ఉందో. ఆడపిల్లలకి poola Jada వేయించాలని అమ్మమ్మలకి ఎంత కోరిక ఉంటుందో కదా. అసలు మా అమ్మ అయితే దీని గుండున్నప్పుడే చెప్తా ఉండేది, మహికి poola Jada వేయించాలని చెప్పి. అసలు ఆ గుండుకి ఎక్కడ నిలబెడతావు అని చెప్పి అడిగేదాన్ని నేనైతే. అట్లాంటిది ఇంక ఇప్పుడు ఆ కోరిక అయితే నెరవేరింది. అసలు ఆ poola Jada poola Jada అన్నందుకు ఇంకా మహి కూడా దానికి కొద్దిగా సపోర్ట్ చేసింది. ఎంత మంచి ఫొటోస్ వచ్చాయో అసలు. అది చూసినప్పుడల్లా మహి తల్లి ఎంత క్యూట్గా ఉందనిపించింది నాకైతే. ఇక్కడ మళ్ళీ హోలీ టైం వచ్చింది. ఏంటంటే ఇక్కడ గంధం రాసి కొంచెం కుంకుమ బొట్టు పెట్టి ఫొటోస్ తీద్దాం అనుకున్నాం అనమాట. అయితే ఇక్కడ ఏం చేసిందంటే మహి వచ్చి ammamma మనం హోలీ ఆడుకుందాం అని చెప్పి అనింది. ఇంకా అట్లా చెప్పి వాళ్ళ అమ్మమ్మకి రాయడము, ఇంక ఇది కొంచెం సేపు జరిగింది. ఇది చెప్పుకున్నాం కానీ ఆడపిల్లల పట్టు లంగా అసలు ఆ ట్రెడిషన్లో ఎంత ముద్దుకుంటారో కదా అసలు. కొంతమంది చెప్తా ఉంటారు ఎట్లా అంటే ఏదో మొరటుగా ఉంది, ఏంటి లంగా ఓణీలు, ఈ లంగా జాకెట్లు, అబ్బా ఏం బాగుంటాయని చెప్పనని. అసలు దాంట్లోనే ఉంది అసలైన ఆ అందం అన్నది అనిపించింది నాకైతే మాత్రం. ఆడపిల్లలకి ఇట్లా ఇట్లా మంచిగా ఇట్లా ట్రెడిషన్గా రెడీ చేయడం అంటే నాకు భలే ఇష్టము. ఇక్కడ ammamma మనవరాలు ఇద్దరు హోలీ ఆడుకుంటున్నారు. ఇది ఎటు నుంచి ఎటు వెళ్ళిందో చూసారా. ఆ తర్వాత ఇంకా అక్షింతలు వేయండి కొన్ని ఫొటోస్ తీస్తాను ఇట్లా అని చెప్పానని నేను మా అమ్మకి అక్షింతలు ఇస్తున్నాను అనమాట. దానికోసం వాళ్ళ తాతయ్య కింద కూడా కూర్చోవాల్సి వచ్చింది. మా నాన్న మా కోసం కూడా కూర్చొని ఉన్నాడు కింద, దీనికోసం వచ్చి కూర్చున్నాడు. ఎందుకంటే ఆయన కొంచెం కింద కూర్చోలేరు కదా, యాక్సిడెంట్ అయిన దగ్గర నుంచి చాలా కష్టం అసలు చైర్లో కూర్చోవడం, లేకపోతే ఇంకా బెడ్ మీద అట్లా పడుకోవడం అంతవరకే కదా. ఇంకా ఇక్కడ మహి తల్లి కోసం అయితే మా నాన్న, ఎందుకంటే అది బుడ్డికి ఇంతే ఉంది కదా వీడియోస్లో కవర్ అవ్వట్లేదు అని చెప్పనని ఇంకొచ్చి మా నాన్న కింద కూర్చొని మరీ దానికి అక్షింతలు వేస్తున్నాడు. మా ఇంట్లో మహి ఎక్కువ మా అమ్మ దగ్గర ఉంటుంది. మా అమ్మ అంటే బాగా ఇష్టం చూపిస్తుంది. కానీ నీకు ఆ తాతయ్య అంటే ఇష్టమా ఇట్లా ammamma అంటే ఇష్టమా అంటే మా నాన్నతో మళ్ళీ ఆడేది చాలా తక్కువ మహి. అయినా మా నాన్న అంటేనే బాగా ఇష్టం చూపించింది మహి మాత్రం. ఎంత తల కొట్టుకొని ఇట్లా కాదమ్మా, ఇట్లా చెయ్యమ్మా, ఇట్లా సైలెంట్గా ఉండమ్మా అని ఎన్ని చెప్పినా కూడా విందు. కానీ మా నాన్న ఒక్కసారి చెప్పినా కూడా వినేసిద్ది. ఇంత జరుగుతుంటే మా తనీష్ ఏం చేస్తున్నాడంటే పాపం ఎంత గుడ్ బాయ్లా నిద్రపోతున్నాడు అసలు. అసలు ఎంత క్యూట్గా అనిపించిందో మహితల్లి అసలు నాకైతే. తర్వాత ఏంటంటే కొన్ని ఫొటోస్ అవి తీస్తూ దాని చేత కొన్ని రీల్స్ తీపిచ్చామన్నమాట. మహి కూడా ఎంత ఇంట్రెస్ట్గా చేస్తుందో అంటే నేను ఇట్లా వీడియోస్లో వాటిలో చూపించేటప్పుడు కూడా ఇట్లా చేస్తావా అని నేను అడుగుతాను ఫస్ట్.
కొంతసేపు ఆలోచిస్తుంది. ఆలోచించి ఓకే మమ్మీ చేద్దాం పదా అని చెప్పని అంటది. అసలు ఇంత చిట్టి తల్లి ఎంత మంచిగా సపోర్ట్ చేస్తుందో నాకు వీడియోస్లో కూడా. ఫస్ట్ పిల్లలకి కూడా ఇంట్రెస్ట్ ఉందా లేదా అని చూసుకోవాలి మనం చేసే టాపిక్ మీద. ఇప్పుడు ఇట్లా వీడియోస్ చేసేటప్పుడు నేను మహిని అడుగుతానమాట, ఇట్లా చేద్దామా, ఓకేనా, నువ్వు చేస్తావా లేదా అని చెప్పానని. అప్పుడు మహి ఓకే చెప్తేనే నేను ఆ వీడియో అన్నది ఇంక ముందుకు అట్లా వెళ్తూ ఉంటుంది. లేదు నేను చేయను, తను ఏమైనా ఇంట్రెస్ట్ చూపించట్లేదంటే నేను వదిలేస్తాను. అంతేగాని దాన్ని బలవంత పెట్టయితే వీడియోస్ అసలు ఏది కూడా నేను చేయను. ఆ తర్వాత మేము కొంతమంది పిల్లలు ఇట్లా poola Jada వేసుకున్న పిల్లల్ని కొంతమందిని చూపించామన్నమాట. నాన్న వాళ్ళు ఇలా చేస్తున్నారు, నువ్వు ఇలా చెయ్యి నాన్న అని చెప్పానంటే తనకు అర్థం కాల. ఫస్ట్ మేము చెప్తుంటే అర్థం కాల. ఇట్లా రౌండ్ తిరుగు, ఇట్లా జడ పట్టుకో అట్లా అంటే తనకు అర్థం కావట్లేదు. ఇట్లా కాదులే అని చెప్పి కొన్ని వీడియోస్ అట్లా చూపిస్తే ఇంక అప్పుడు అట్లా చేస్తూ ఉంది. వాళ్ళ నాన్న అడుగుతుంది ఎట్లా ఉంది నాన్న అని చెప్పినది. బాగుందంటే వాళ్ళ నాన్నకి వెళ్ళి చెయ్యి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంది. ఇంక వాళ్ళ నాన్నకి చూసారు ఇట్లా జడ ఊపాలి డాడీ అది ఇది అని చెప్పి చెప్తుంది. ఇంకా మహి కొంచెం రెడీ అయ్యేటప్పుడు ఏంటంటే కొంతసేపు వరకు ఉన్నాడు వాళ్ళ నాన్న. తర్వాత అయితే ఇంక నిద్రపోయారు. లేపి మరీ తీసుకొచ్చాను, మహి ఇట్లా రెడీ అయింది అని చెప్పానంటే వాళ్ళ నాన్న 20 ఏళ్ళు ముందుకెళ్ళిపోయాడు, ఇప్పుడే నా మహి తల్లి పెద్దదైపోతుందా అని చెప్పని అనుకుంటున్నాడు. చూసారు కదా, ఇట్లా మధ్య మధ్యలో నావన్నీ అయిపోతూ ఉంటాయి. నా పేరులో మొత్తం అయిపోయింది, ఒక లిప్స్టిక్ అయిపోయింది, కొన్ని పౌడర్స్ అయిపోయినాయి. ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారంటే చక్కగా వాళ్ళు రెడీ చేయొచ్చు. ఎవరండి చెప్పింది ఇట్లా అన్ని పాడు చేసేస్తూ ఉంటారు. చక్కగా మనం చెప్పినట్టు విని ఇట్లా చెయ్యమ్మా ఇట్లా చెయ్యమ్మా అంటే అస్సలు ఏజ్లో వినరు, కొంచెం పెద్దయ్యాక వింటారేమో కానీ. చూసారు కదా, ఇదనమాట మన వీడియో అయితే ఈరోజు. ఎంతమంది మీ పిల్లలకి పూల జడలు వేశారు? అసలు సమ్మర్ వస్తుందంటే చాలు ఈ పూల సీజన్ వచ్చేస్తుంది కదా, మల్లెపూల సీజన్ వస్తుంది. అసలు పల్లెటూరులో అయితే అట్లా అసలు పిల్లలకి ఎంత మంచిగా ఇట్లా పట్టు లంగాలు వేసి ఇట్లా చీరలు కట్టి ఇట్లా లంగా ఓణీలు కట్టి ఎంత మంచిగా రెడీ చేస్తారు కదా. నేను చిన్నప్పుడు కూడా చూసేదాన్ని, మా ఫ్రెండ్స్ అందరినీ కూడా ఇట్లే రెడీ చేసేవాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళు. అసలు చిన్నప్పుడు పిల్లలతో ఇట్లా poola Jada లేకుండా అసలు ఫోటో అంటూ ఉండదు. ప్రతి ఇంట్లో ఉంటుంది కదా ఖచ్చితంగా మా అమ్మాయికి poola Jada వేయించాం చిన్నప్పుడు అని చెప్పినని ఏదో అదొక ఎట్లా అంటే ఒక ఇదిలా ఫీల్ అవుతారు. చిన్నప్పుడు మా అమ్మాయికి ఇట్లా పూల Jada వేయించామంటే అదో గొప్పలా ఫీల్ అవుతారు. ఇక్కడ అసలు నేను అచ్చం పని మనిషిలా ఉంటాను, ఎందుకంటే ఇక్కడ ఎంత కష్టపడాలి వీడియో వెనక నేను, అందుకని చెప్పి. ఎందుకంటే వెనక వీడియో తీసుకోవడం కానీ మహిని ఇంకా మాటలు చెప్పడం కానీ అంతా నేను చేస్తూ ఉంటా కాబట్టి అసలు ఇంకా నేను ఎట్లా ఉన్నాను అనేది నా గురించి ఇంక వదిలేసేయండి మీరు. అందుకే నేను వీడియోస్లో పెద్దగా కనిపించను. ఇట్లా మహిని రెడీ చేసే వీడియోస్లో కానీ లేకపోతే ఇంకింట్లో ఏదైనా చేస్తున్నప్పుడు కానీ నేను కనిపించను ఎక్కువ, ఎందుకంటే వెనక కష్టం అంతా నాదే ఉంటుంది అనమాట. వీడియోస్ అట్లా రావట్లేదు మంచిగా, ఇట్లా రావట్లేదు, ఇది అది అని చెప్పనని. ఇంకా ఇక్కడ ఇద్దరు ఆనందంలో మునిగిపోతున్నారు, ఎందుకంటే ఇంత మంచిగా రెడీ అయింది, ఎంత బాగుందని చెప్పనని. ఇంక ఇట్లా మా అమ్మ రెడీ చేసినందుకైతే ఇప్పుడు కూడా చెప్తుంది కరెక్ట్గా ఈ వీడియో జరిగైతే దగ్గర దగ్గరగా మళ్ళీ 4-5 రోజులు అవుతుంది. ఇప్పుడు కూడా ఆ వీడియోస్ ఒక 100 సార్లు రిపీట్ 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 చూస్తూనే ఉంటుంది మా అమ్మ అయితే.
పిల్లల్ని రెడీ చేయడం ఒక ఎత్తు అయితే, వాళ్ళని వీడియో రికార్డ్ చేయడం అంతకంటే పెద్ద టాస్క్ తెలుసా అసలు. ఎందుకంటే మనం చెప్పినట్టు అసలు వినరు. వాళ్ళు చెప్పినట్టు మనం వినాలి. ఇంకొకటి ఏంటంటే మధ్యలో అసలు మనం రికార్డ్ చేసేటప్పుడు అస్సలకే సపోర్ట్ చేయరు. మనం రికార్డ్ చేస్తున్నప్పుడు ఎటో ఎటో వెళ్ళిపోతూ ఉంటారు. అసలు ఫస్ట్ రికార్డ్ చేస్తున్న చూస్తేనే ఇంకా వేరే రకంగా బిహేవ్ చేస్తారు. ఫైనల్గా మా అమ్మ అనుకున్న కోరిక అయితే ఇప్పుడు నెరవేరింది. మళ్ళీ ఇప్పుడు ఏమైందంటే ఈ poola Jada వేసిన తర్వాత ammamma మళ్ళీ నాకు ఎప్పుడు వేస్తావు అని చెప్పి అడుగుతుంది. ఇక్కడ మా అమ్మ టైం చూపించు ఒకసారి, అందరికి టైం చూపించు టైం చూపించు అంటుంది. 2:30 అట్లా అయిందనమాట. ఇంకా తీసేటప్పుడు పాపం అస్సలు ఇష్టపడలేదు. ammamma నేను ఈ poola Jada ఉంచుకుంటాను, డ్రెస్ అయితే తీసే కానీ నాకు poola Jada మాత్రం తీయొద్దు ammamma అని చెప్పని అంటుంది. పాపం చిట్టి తల్లి బాగా అలసిపోయింది. ఇంకంత డ్రెస్సు, దానికి పెట్టిన జ్యువెలరీ మొత్తం తీసేసి ఒక యాపిల్ కట్ చేసి ఇచ్చాను. ఎట్లా జరిగింది నాన్న, ఓకేనా, అంత బాగుందా అని చెప్పనంటే డ్రెస్ బాగుంది, జ్యువెలరీ బాగుంది, అది ఇదని నాకు కబుర్లు చెప్తూ ఇక్కడ యాపిల్ తింటుంది. చూసారు కదా ఈరోజు మన వీడియో అయితే ఇది. మహితల్లి బాగా అలసిపోయింది, ఇంకా యాపిల్ తినేసి పడుకోవడమే. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతే వీడియో, బై.